యథా రాజా తదా ప్రజ. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రఫా రఫా అంటే Kadapa లో వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఇంకొక ఆయన బాషా గారు, వాళ్ళు కూడా రఫా రఫా అంట. అంటే పొట్టేళ్ళు నరికినట్టు రఫా రఫా నరుకుతారంట. యథా రాజా తదా ప్రజ మాదిరి ఆయన మాట్లాడిన మాటలు వీళ్ళు జిల్లాలో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. రఫా రఫా చేసే 5 సంవత్సరాలు సంపూర్ణ అధికారంలో వచ్చి 151 సీట్లకు వచ్చి ఈరోజు 11 సీట్లకు పడిపోయినారు. అంటే మేము అధికారం లేకొస్తే శాంతి భద్రతలు లేకుండా చేస్తామని కదా ఆ సంకేతాలు. అంటే రాష్ట్రాన్ని మళ్ళా ఒకసారి నాశనం చేయాలా? ఈరోజు అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాన్ని, రాష్ట్రంలోకి ధైర్యంగా పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు అందరూ వస్తున్న తరుణంలో మళ్ళీ ఈరోజు రఫా రఫా అని భయభ్రాంతులు గురి చేసే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు బుద్ధి ఉందా అని అడుగుతూ ఉండా. ఏం మాటలు మాట్లాడుతూ ఉండారు మీరు? ఈరోజు Kadapa జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా భూమి పూజలు చేసిన ఫ్యాక్టరీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతుంది. సిమెంట్ ఫ్యాక్టరీలన్నీ కూడా ఎక్స్పాన్షన్ పోతూ ఉన్నాయి. టూరిజం డెవలప్ అవుతుంది Kadapa లో. వ్యవసాయ రంగానికి పరిస్థితులన్నీ అనుకూలంగా ఈ ప్రభుత్వం తయారు చేస్తూ ఉంది. నీళ్ళు ఇవ్వడం, డ్రిప్ ఇవ్వడం, సర్వీస్ సెక్టార్ కూడా ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు అనేక రకాల ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నాడు. కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ బ్రహ్మాండంగా ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ వస్తున్నాయి. మరి ఈ తరుణంలో రఫా రఫానా అంటే మీరు రఫా రఫా అంటే తెలుగుదేశం వాళ్ళు భయపడిపోతారనే మీ రఫా రఫాలని ఆ కల్చర్ తెచ్చి Kadapa లో, Kadapa జిల్లాలో 7 సీట్లలో 5 సీట్లు గెలిచినాం. ప్రజలు మీరు మాట్లాడే మాటలకు అసహించుకుంటున్నారు తప్ప భయపడే పరిస్థితిలో లేరు. ఇదే విధంగా మీరు మాట్లాడుకుంటా పోతే 11 సీట్లు పోయి ఒక సీటు కాదు, పులివెందుల సీటు కూడా రేపు ఓడిపోయే పరిస్థితి వస్తుంది. మీరు ఎన్నికల్లో ఏం మాట్లాడుతున్నారు? ఏకగ్రీవం చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నామా? ప్రజలు మాకు ఓట్లు వేస్తుంటారు. మీలాగా 2020లో రఫా రఫాలు చేసి భయానక వాతావరణం సృష్టించి అధికారులన్నీ మీ గుప్పెట్లో పెట్టుకొని నామినేషన్లు తిరస్కరించి ఎన్నికల్లో గెలిపించుకున్నారు ప్రజాప్రతినిధులు మీరు పంచాయతీరాజ్ మున్సిపాలిటీల్లో. మేము ఏకగ్రీవం చేసుకోవాలన్న ఆలోచనలు కానీ ఇట్లాంటివి మాకు లేవు. ప్రజలు సంపూర్ణ విశ్వాసంతో, నమ్మకంతో, అభివృద్ధి చేస్తున్నామనే నమ్మకంతో మాకు ఓట్లు అయిపోతున్నారు. మీకు అటువంటి దుష్ట ఆలోచనలు వస్తూ ఉంటాయి, బెదిరించి భయపడిచ్చి ఏకగ్రీవం చేసుకోవాలని. ఏకగ్రీవాలు కాదు, అన్ని చోట్ల పోటీ పెడతా ఉంటాయి. అంటే పోటీ పెట్టలేని పరిస్థితిలో మీరున్నారు ఈరోజు. మీ మీద నమ్మకం కోల్పోయింది. రేపు స్థానిక సంస్థల్లో మిమ్మల్ని చూసి మీ పార్టీ తరఫున పోటీ చేసేవాళ్ళు కరువు అవుతారు. ఇదే విధంగా సంస్కారం లేకుండా రఫా రఫాలు మాట్లాడితే మీ నాయకుడు కారు కింద మనిషి చనిపోతే ఈడ్చి పడేసిపోయినారు. ఈ సంస్కృతి కూడా ప్రజలు చూశారు, రాష్ట్రం అంతా గమనిస్తూ ఉంది. ఒక్కసారి అవకాశం ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసేసినారు, శాంతిభద్రతలు లేకుండా చేసినారు. మళ్ళీ మళ్ళీ అవకాశం కాదు కదా, రాబోయే లోకల్ బాడీ ఎన్నికలు కానీ మళ్ళీ 29లో జరిగిన ఎన్నికలు కానీ మీకు ప్రజలు డిపాజిట్లు రాకుండా చిత్తు చిత్తుగా ఓడగొడతారు. మీరు మాట్లాడే రఫా రఫాలకి ఎవ్వరు భయపడరు. ఇక్కడ తెలుగుదేశం క్యాడర్ కూడా బలంగా పటిష్టంగా ఉన్న జిల్లా ఇది. మీరేదో భయపడిచ్చి అధికారులను కూడా చివరకు రఫా రఫా అంటున్నారు. అంటే అధికారులను కూడా రేపు తెలుగుదేశం పార్టీ కోసం అభివృద్ధికి సహకరించిన అధికారులను కూడా మీరు రఫా రఫా చేస్తారా? ఇదే సందర్భంలో లోకల్ బాడీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతారు మీరు. మీ తరపున నామినేషన్లు వేసేదానికి మనుషులు కూడా దొరకరని చెప్పి తెలియజేస్తూ ఉండాలి.